R G R nine news కి స్వాగతం.
జిల్లా వ్యాప్తంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్నటువంటి కూలీలకు బకాయి వేతనాలు చెల్లించాలని వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఎండాకాలంలో ఉపాధి కూలీలు ఈరోజు పనిచేసిన వేతనాలు రాకపోవడము, వాళ్ళకి జీవనోపాధి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. బయట పనులు చేసుకోవాలంటే కూడా ఈరోజు వేసవి కాలము, ఎటువంటి వ్యవసాయ పనులు లేవు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఒక ఉపాధిగా మనకు ఉన్న సందర్భంలో కనీసం పని చేసుకుంటే ఏదో వేతనం వస్తుంది, దాని ద్వారా జీవనం గడపవచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు కూలీలు దాదాపు పది వారాల నుంచి పనిచేస్తున్నారు. కానీ ఇప్పటికీ పది వారాల నుంచి కూడా పేమెంట్లు ఒక్క రూపాయి కూడా పడలేదు. కేంద్ర ప్రభుత్వం మాత్రము బడ్జెట్ కోతలు విధిస్తుంది. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని ఎటువంటి స్పందన లేకున్నటువంటి వ్యవహారము ఈరోజు కనబడుతుంది. ఎందుకంటే ఈరోజు కూలీలు పెద్ద ఎత్తున పని.